లైఫ్లో మనం ఎదుర్కొనే ముఖ్యంగా మన ఇండియాలో అతిపెద్ద స్కామ్ ఏంది తెలుసా? Education scam. ఎందుకంటే మన స్కూల్లో చెప్పే ఎడ్యుకేషన్ కంటే యూట్యూబ్లో చెప్పే ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, చాలా బెటర్. ఎందుకు తెలుసా? ఇప్పుడు స్కూల్లో చెప్తారు ఎడ్యుకేషన్, అది మనకు బయట అసలు అస్సలు యూజ్ కాదు. ఇప్పుడు మనము స్కూల్లో అయినా, ఇంటర్లో అయినా, లేకుంటే బీటెక్లో అయినా, లేకుంటే డిగ్రీలో అయినా ఫార్ములాలు పేపర్లు పేపర్ నింపుకుంటూ నింపుకుంటూ రాస్తాం కదా, అవి మనకి బయట యూజ్ అవుతాయా? ఇప్పుడు ఏదైనా ఇంటర్వ్యూకి పోతాం, ఇంటర్వ్యూలో డిఫైన్ the formula అవన్నీ ఇచ్చి ఒక పేపర్ ఇచ్చి రాయమంటాడు ఇంటర్వ్యూలో? రాయమంటాడా చెప్పు, రాయమంటాడా? మరి ఓకే, మనకి యూట్యూబ్లో అసలు ఏందనేది మొత్తం అన్ఎడ్యుకేటెడ్ జస్ట్ నార్మల్ పీపుల్సే చాలా డెప్త్గా చెప్తారు రియాలిటీలో. అది మనకి స్కూళ్ళలో నేర్పరు. స్కూళ్ళల్లో ఏం నేర్పుతారు తెలుసా? పుస్తకాలు ఉన్నాయి, అవే పాతవి, మనం జమానా నుంచి తీసుకొచ్చిన అదే ఎడ్యుకేషన్ అంతా తీసుకొస్తారు. అవే పాత పుస్తకాలు, అవే టెక్నాలజీ ఏమో 2025లో మనం టెక్నాలజీకి సంబంధించి నేర్చుకోలే, కానీ ఇంకా పాతవి నేర్చుకుంటే ఇప్పుడు ఎట్లా సర్వే కాగలుగుతాం? బయట జాబ్స్ వస్తాయా? వస్తాయా? వస్తాయా చెప్పుర్రి, రావు కదా. మరి ఏంటికి చదువుకున్నాడు అవి? ఇప్పుడు టేబుల్స్ నేర్చుకున్నామంటే ఓకే, ఎందుకంటే ఇప్పుడు బయట ఏదైనా కొనుక్కునేటప్పుడు క్యాల్కులేట్ వేసుకొని, క్యాల్కులేటర్ ఉంటుంది, క్యాల్కులేటర్ యూజ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. దానికోసం బట్టి పట్టుడు ఒకటి మార్క్స్ కోసం UKG, LKG, first class, second class అనుకుంటూ పొద్దున్న లేచి నుంచి సావదెంగుతారు. అది బయట యూజ్ అవుతాయా చెప్పరు? ఇప్పుడు 10th చదువుతారు. 10th చదివిన వాడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆన్లైన్లో ఒక ఫామ్ ఎట్లా అప్లై చేయాలా, లేకుంటే పాన్ కార్డ్ ఎట్లా అప్లై చేయాలా, ఆధార్ కార్డ్ ఎట్లా అప్లై చేయాలా, లేకుంటే ఏదైనా అప్లికేషన్ ఎట్లా అప్లై చేయాలా, ఇవన్నీ మనకి స్కూల్లో చెప్పరు, అవి తెలియదు. అదే 10th అయిపోయినాక ఏదైనా చిన్న నార్మల్ జాబ్కి వెళ్ళినప్పుడు మీ సేవకు పోతాం. మీ సేవలో uneducated person, just normal person అది అప్లై చేస్తాడు. ఎందుకు అప్లై చేస్తాడు? ఆ జాబ్ చేసే వ్యక్తి అలా సుపీరియర్ చెప్పింది వింటాడు. అంటే ఈ సైట్కి పోవాలా, ఈ సైట్కి పోతే దీన్ని ఇవన్నీ క్లిక్ చేయాలి, ఇవన్నీ చేసి ఆడు కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాడు. మరి ఇప్పుడు మనం కూడా ఏదైనా డౌట్ రాగానే వెంటనే యూట్యూబ్ ఓపెన్ చేస్తాం. అంటే ఒక నార్మల్ పర్సన్, ఏం డిగ్రీలు ఏం కంప్లీట్ అయిన పర్సన్ వీడియోలు తీసి అప్లై చేసి ఎట్లా అప్లై చేయాలని ఒక అన్ఎడ్యుకేటెడ్ నార్మల్ పర్సన్ చెప్పింది ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ చూసి నేర్చుకొని అట్లా అప్లై చేస్తాడు. అసలు ఎడ్యుకేషన్ మనది యాక్చువల్గా స్కూల్లో ఇప్పుడు పిల్లలకి టీనేజ్ పడుతుంది. టీనేజ్ పడంగానే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది. దాని తర్వాత అట్రాక్షన్ చాలా అవుతుంది. గర్ల్స్కి బాయ్స్కి అట్రాక్షన్ చాలా అవుతుంది. అప్పుడు చిన్న చిన్న తప్పులు చేస్తారు. ఆ తప్పులు చేయొద్దని ముందు ముందే దానికి ఎలాంటి శిక్షలు ఉంటాయో అలాంటివి ముందు ముందే టీచర్స్ స్టూడెంట్స్కి చెప్తే ఆ స్టూడెంట్స్ పెరిగిన కొద్దీ నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళు అలాంటి తప్పులు చేయరు. అలాంటి తప్పులు చేయరు కాబట్టి సో పోలీస్ వారికి కూడా ఏం ఇబ్బంది, ఏం ప్రాబ్లం ఉండదు. సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కేసెస్ ఏముంటాయి, సో ఏదన్నా చిన్న ఏదైనా గర్ల్స్ మీద బాయ్స్ ఏదైనా చేస్తే దాని మీద పోక్సో కేసు బుక్ అవుతుంది, లేకుంటే హెరాస్మెంట్ చేస్తే ఇలాంటి కేసెస్ బుక్ అవుతాయని చిన్న ఏజ్ నుంచి టీనేజ్ నుంచి చెప్పుకుంటూ వస్తే వాళ్ళు చేయరు కదా మరి. సో చెప్పకుండానే వాళ్ళని పెంచి పెద్ద చేసి స్కూళ్ళలో వేరే పుస్తకాలకు సంబంధించి నేర్పి వాళ్ళు ఇంటర్ కంప్లీట్ అయినాక అట్రాక్షన్లో టీనేజ్ అదొక టీనేజ్లో ఉంటారు కాబట్టి ఆ టైంలో చేస్తారు కాబట్టి సో అప్పుడు వాళ్ళ మీద కేసు బుక్ చేసి లోపలికి వేసి వాళ్ళని జీవితాంతం అలా ఉంచడం ఇది కరెక్ట్ కాదు కదా. సో నేనేమంటున్నా, అట్లా చేసుడు తప్పే, కానీ అట్లా చెయ్యొద్దు అనేది టీనేజ్ నుంచే అలాంటి సెక్షన్లు అలాంటి కేసెస్ ఉంటాయి. సో ఇలాంటి తప్పు వేస్తే ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష ఇంత ఖచ్చితంగా కఠినం ఉంటుంది. సో ఇంతకుముందు ఇలాంటి చేసినందుకు ఇంతమందికి శిక్ష విధించారు, సో వాళ్ళంతా ఇప్పుడు జైల్లో ఉన్నారు అనేటివి అన్ని పిల్లలకి పెడితే వాళ్ళు ఏం చేస్తారు, అరే ఇట్లా చేయొద్దురా బాబు, ఇట్లా చేస్తే ఇన్ని శిక్షలు పడితే నా జీవితం ఇట్లా నాశనం అయిపోతుంది, సో ఫ్యూచర్లో మనం లైఫ్ అనేది స్పాయిల్ అయిపోతుందని చిన్నప్పుడు చెప్తే వాళ్ళు అది చేస్తారా? పెరిగినా కూడా చెయ్యరు. గది రియల్ ఎడ్యుకేషన్, గది నేర్పాలి స్కూళ్ళలోనే సెక్షన్స్ గురించి. అండ్ దాని తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్, బయట ఏ విధంగా బతకాలి అండ్ బయట టెక్నాలజీ ఏ విధంగా ఉంది గవి నేర్పాలి. అండ్ దాంతోపాటు స్కూల్లో ఇంకా ఏం నేర్పాలి తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బయట ఏదన్నా ఎవరన్నా తెలియని వాళ్ళు వచ్చి మనకి ఇది అప్లై బాబు అంటే మనం డైరెక్ట్ మీ సేవ కోర్రు అని చెప్తాం. మరి నువ్వేంటి చదువుకున్నావు నాకు అర్థం కాదు. నువ్వు 10th వరకు చదివినావు, నువ్వు 10th class చదువుతున్నావు, ఏంటి చదువుకుంటున్నావు రా బాబు మరి నీకు తెలియకుంటే? మరి ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి 10th class దాకా పుస్తకాలు చదువుతాం, ప్రాక్టికల్గా వద్దా? మరి పుస్తకాలు చదివితే ఎవరికైనా ఇప్పుడు ప్రజెంట్ ఎవడైనా సెటిల్ అయి ఉన్నాడా చెప్పు? జాబ్స్ వస్తున్నాయి ఇప్పుడు ప్రాక్టికల్ కదా. ఇప్పుడు ప్రజెంట్ ఏం నడుస్తుంది టెక్నాలజీ, ఎగ్జాంపుల్ చైనా చూడు, వాళ్ళకి చిన్న ఏజ్ నుంచి ప్రాక్టికల్గా నేర్పుతారు. ఏదైనా పిల్లలకైతే ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అది ప్రాక్టికల్గా నేర్పుతారు. ప్రాక్టికల్గా నేర్పడం వల్ల వాళ్ళు ప్రాక్టికల్గా నేర్చుకొని ఎదుగుతారు. సో ఈ వర్క్ ఇస్తే వాళ్ళు వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పుతారు, సో సాఫ్ట్ స్కిల్స్ నేర్పుతారు, అన్నీ నేర్పుతారు. మన దాంట్లో చిన్న ఏజ్ నుంచి ఏం నేర్పుతారు? పుస్తకాలు, బట్టి పట్టు, మార్క్స్ ఇంపార్టెంట్ మనకి, 100కు 100 వచ్చి రావాలి అంతే. కానీ మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ వద్దు, సాఫ్ట్ స్కిల్స్ వద్దు, సెక్షన్ల గురించి తెలుసుకోవద్దు. బయట ఏదన్నా ఎవరైనా వచ్చి ఇది అప్లై చేయమంటే కూడా దాని గురించి తెలియదు. ఆధార్ కార్డ్ ఎట్లా అప్లై చేయాలో తెలియదు, పాన్ కార్డ్ ఎట్లా అప్లై చేయాలో తెలియదు, ఆఖరికి సర్టిఫికెట్లు ఎట్లా రెడీ అవుతున్నాయో కూడా తెలియదు. ఇవన్నీ తెలియదు మనకి 10th క్లాస్లో ఉన్నప్పుడు. తెలుస్తాయా? ఎవరికైనా తెలుస్తుందా? అసలు చెప్పేవారు లేనప్పుడు ఎట్లా తెలుసుకుంటాం? నేను అనేది అది. చిన్న ఏజ్ నుంచే అన్నీ నేర్పితే మైండ్లో అన్నీ కూర్చుండిపోతాయి కాబట్టి వాళ్ళు తప్పులు చేయరు. అండ్ ఎడ్యుకేషన్ అందరికి అందితే కూడా చాలామంది నేర్చుకుంటారు కాబట్టి సో అలాంటి వాళ్ళు తప్పులు చేయరు. అది ఎందుకంటే ఇండియాలో ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్, కానీ దాన్ని బిజినెస్ వైపు తీసుకెళ్తారు. ఇప్పుడు పిల్లలకి, ఇప్పుడు తల్లిదండ్రుల యొక్క మనస్తత్వం ఎట్లుంటుంది, నా పిల్లవాడు మంచి మార్క్స్ తెచ్చుకొని మంచి జాబ్ తెచ్చుకొని పెద్ద స్థాయికి వెళ్ళాలని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఎడ్యుకేషన్ బిజినెస్ నడుస్తుంది. ఎట్లా తెలుసా, పిల్లలకి వాళ్ళు ఎల్కేజీ యూకేజీ ఉన్నప్పుడు వాడికి ఫీజులు ఎక్కువ ఉంటాయి. ఓకే, దాంతోపాటు వాడికి పుస్తకాలు బ్యాగ్ ఇంత ఉంటుంది సంచి, ఆ సంచి ఆడికంటే డబల్ ట్రిపుల్ బరువు ఉంటుంది ఆ పుస్తకాలు, ఆడవి మొయ్యాల. పోనీ అంత చిన్న వయసులో ఆడికి నెత్తికేమన్నా ఎక్కుతుందా? ఎక్కది. అప్పటి నుంచి ఆడు చదువుకున్న చదువు ఏం చదువుతాడో ఆడికి తెలియదు. ఆడు ఎప్పుడు రియలైజ్ అవుతాడో తెలుసా, వాడికి 20 years 22 years వచ్చినప్పుడు నేను ఏం చదివినా, నేను ఏం నేర్చుకున్నా, అసలు బయట ఏం జాబ్స్ ఉన్నాయి, బయట నేను ఏం చేయాలనుకుంటున్నా, ఈడెందుకు ఇట్లా చెప్తుర్రు, ఈ పుస్తకాలు ఏందిరా బాబు, ఆడికి అప్పుడు రియలైజ్ అవుతుంది. అప్పటికి ఆడి ఏజ్ 20 సంవత్సరాలు గుడిసిపోతాయి అంతే. ఇక్కడ బిజినెస్ ఆడుతుంది, స్కూల్ బిజినెస్. పిల్లలకి తల్లిదండ్రులకు ఒకటే, పిల్లలు మంచి మంచి మార్క్స్ తోటి మంచి మంచి మార్క్స్ తోటి ఫస్ట్ రావాలి, స్కూల్ ఫస్ట్ రావాలి. స్కూల్ ఫస్ట్ వస్తే ఏమొస్తుంది? అది స్కూల్ యొక్క ప్రిన్సిపల్కి తెలుసు, దాంతోపాటు స్కూల్ నడిపే ఓనర్కి, దాని తర్వాత రాజకీయ నాయకులకు కూడా గుర్తే, దాంతో ఏం రాదని. అసలు సూత్రధారులు మేము పెడితే తప్ప మీకు జాబ్స్ రావు పిల్లలకి, గొర్రెలు నడుని అన్నని వాళ్ళకి తెలుసు. సో తల్లిదండ్రులు, పిచ్చి తల్లిదండ్రులు వీళ్ళు ఏం చెప్తారు, మా పిల్లలు మంచిగా చదువుకోవాలని ఫీజులు ఫీజులు కడతారు, వాళ్ళకి బుక్స్, యూనిఫామ్ అన్నీ అన్నీ తీసుకొచ్చి కుడతారు. వా పిల్లలకేమో ఏం రాదు, వాడికి ఇంట్రెస్ట్ ఏమో దేని మీద ఉంటుంది, వేరే దాని మీద ఉంటుంది, వీడికేమో చెప్పింది అర్థం కాదు, పోతాడు. ఆ ఫీజులు అయిపోతాయి, ఇంట్లో లొల్లిలు అదంతా. కానీ స్కూల్లో వాడు ఏం నేర్చుకోడు, ఏం నేర్చుకోడు.
ఎందుకంటే స్కూల్లో ఏం నేర్పుతారు తెలుసా? ఓల్డ్ పుస్తకాలు అవే, పాత సిలబస్లు అవే నేర్పుతారు. కానీ అసలు ఆ సిలబస్లు అనేవి బయట పనికొస్తున్నాయా లేదా? ఒకటి రియాలిటీలో పనికిరావు. నాకు తెలిసి రియాలిటీలో పనికిరావు. బయట ఇప్పుడు ఏం తెలుసా, టెక్నాలజీ. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అనుకో, 10 లక్షల మంది అప్లై చేస్తారు, 10 లక్షల మంది అప్లై చేస్తారు 1000 జాబ్స్కి. 1000 జాబ్స్కి 10 లక్షల మంది అప్లై చేస్తే అందులో 1000 మందికి జాబ్స్ వస్తాయి, మిగతా మంది గుడుసుకోవాలా. అందుకే నేను అనేది ఏంటంటే ఇండియాలో ఇండస్ట్రీలు రావాలి, చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులు జరగాలి. ఇవన్నీ చదివితే ఇంజనీర్స్ చాలామంది అవసరం ఉంటారు. సో దానికి పని చేసే వాళ్ళు కూడా చాలామంది అవసరం ఉంటారు కాబట్టి సో అదంతా పని జరగాలంటే ఇదంతా చాలా అవసరం ఉంటుంది కాబట్టి సో అప్పుడు ఎవరైతే ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుని బయటకు వెళ్తారో వాళ్ళకి అందులో జాబ్స్ వస్తాయి. ఎప్పుడు దానికి సంబంధించినవి వీళ్ళు నేర్పితే, నేర్పకపోతే అందులో రావు. అందుకే నేను అనేది ఇప్పుడు చైనాలో చూడుర్రి, పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ఉన్నాయి, చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి. అంటే చాలా చిన్న స్టేజ్ నుంచి, అంటే చిన్న చిన్న వస్తువుల నుంచి పెద్ద పెద్ద వస్తువులకు సంబంధించి అన్నీ అసెంబుల్ అన్నీ ఆడ రెడీ అవుతాయి. సో దానికి వాళ్ళందరూ ఫ్యాక్టరీలో వర్క్ చేస్తారు. సో వాళ్ళకి రియల్ ఎడ్యుకేషన్ ఉంటుంది. అంటే ఆ ఫ్యాక్టరీలో వర్క్ చేయాలంటే దానికి సంబంధించిన అన్ని ప్రాక్టికల్గా నేర్చుకుంటారు, ప్రాక్టికల్గా వాళ్ళు వర్క్ చేస్తారు. సో వాళ్ళు టెక్నాలజీని చాలా అప్డేట్ వర్షన్గా వాళ్ళు యూజ్ చేయడం జరుగుతుంది, వాడడం జరుగుతుంది. సో దాంతో వాళ్ళు అందులోకి జాబ్స్కి వెళ్ళడం జరిగింది, అందులో పని చేయడం జరుగుతుంది. సో అట్లుంటుంది వాళ్ళకి. మనది ఈడ పొద్దున్న లేచినావా, స్కూల్కి పోయినావా, ఏదో మధ్యాహ్నం దాకా క్లాసులు విన్నావా, ఇంట్రెస్ట్ లేకుండా విన్నావా, బట్టి పట్టినావా, పుస్తకాలు బుక్కులలో రాసినావా, హోంవర్క్ అంటారు, పుస్తకాలు అంటారు, అసైన్మెంట్లు అంటారు, ఎందుకేమో నాకు అర్థం కాదు. అసైన్మెంట్లు అంటారు, పుస్తకాలు ఏమేమో రాయమంటారు. అవి చూస్తేనే మళ్ళీ టిఫిన్ సెంటర్లో మన పుస్తకాలు ఆ పేపర్లన్నీ ఆడ కనబడతాయి. నోటు పుస్తకాలన్నీ ఆడు మంచిగా ఇడ్లీ లేకుంటే దోశ అనేది ఆ పేపర్లో ఒక ఆకేసి దాంట్లో ఇడ్లీ పోసి సాంబార్ పోసి ఇస్తాడు. దాన్ని మనమే తింటాం. అది అరే ఇది మనదే పేపర్ అని అప్పుడు తెలుస్తుంది. అట్లా వాడుతుర్రు. అంటే అది యూజ్ లేనట్టే కదా. మరి ఇప్పుడు బుక్కుల మీద అన్నీ రాస్తాం, ఎన్నో హోంవర్క్ రాస్తాం, ఎన్నో పుస్తకాలు రాస్తాం, ఏమేమో రాస్తాం. మళ్ళీ అవేమో యూజ్ కావు మనకు. అన్ని ఏమైనా పుస్తకాలు మోసినాము, ఎందుకు మోసినామో తెలియదు, ఏంటికి తెచ్చినామో తెలియదు, అవన్నీ ఏం సంబంధం లేదు. బయటకు వస్తేనేమో ఎక్స్పీరియన్స్ అడుగుతారు జాబ్కి పోయినప్పుడు. అసలు మనకి ఏం నేర్పిరని మనకి అక్కడికి ఎక్స్పీరియన్స్ వస్తుంది రాదు. ఒకవేళ నువ్వు ఫ్రెషర్గా వెళ్ళినా కూడా, ఆడు ఫ్రెషర్గా వచ్చినా కూడా వాడికి ఎక్స్పీరియన్స్ అడుగుతాడు. బయట మనకేమో నేర్పియ్యరు, అసలు జాబ్స్ ఏ విధంగా ఉంటాయి అలాంటివి నేర్పియ్యరు. ఈడనేమో ఇట్లా.
పోనీ ఇవద్దురా గవర్నమెంట్ జాబ్కైనా అప్లై చేద్దామంటే ఆడ ఉంటే పోస్టులు ఏమో గిన్ని ఉంటాయి, మంది ఏమో ఇంతమంది ఉంటారు. సాటిస్ఫాక్షన్ ఏడ ఉంటుంది? ఉండదు కదా. అట్లా నడుస్తుంది. నేను అందుకంటే ఇండియాలో పెద్దది ఎడ్యుకేషన్ స్కామ్. ఎడ్యుకేషన్ అయ్యో స్కూల్స్ డెవలప్ అవుతాయి, యూనివర్సిటీలు డెవలప్ అవుతాయి, కానీ స్టూడెంట్స్ ఎప్పటికీ డెవలప్ car. BTech students, engineering students, degree students, school అయినా ఇంటర్మీడియట్ ఎవడైనా దీనివల్ల వాళ్ళకి లాభం ఉంటుంది తెలుసా? గవర్నమెంట్కి. గవర్నమెంట్కి లాభం ఉంటుంది, స్కూల్ యాజమానికి, ప్రిన్సిపల్ వాళ్ళకి, అందరికీ, ఇన్స్టిట్యూట్ వాళ్ళకి, ప్రైవేట్ అయితే ప్రైవేట్, గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ వాళ్ళకి లాభం ఉంటుంది. ఎగ్జామ్ ఫీజులు కట్టినప్పుడు అప్పుడు యూనిఫామ్కి, పుస్తకాలకి, మీకు ట్రావెలింగ్కి, గవర్నమెంట్ వాళ్ళు అయితే బస్సు ట్రావెలింగ్ బస్ పాస్ అంటారు. ముఖ్యంగా బస్ పాస్ ఎట్లా అప్లై చేసుకోవాలో తెలియదు, ఎందుకంటే అవి నేర్పరు కదా. బస్ పాస్ ఎట్లా అప్లై చేసుకోవాలని చెప్తే బస్ పాస్ అప్లై చేసేవాడికి లాభం ఉంటుంది, లాభం ఉండదు వాడికి. ఇప్పుడు మన స్టూడెంట్స్ అందరికీ బస్ పాస్ ఏ విధంగా అప్లై చేయాలో టీచర్స్ అందరు నేర్పిర్రు అనుకో, ఇప్పుడు వీడు అంటే బంద్ చేసుకోవాల్సి వస్తుంది. సో వాళ్ళు నేర్పరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి తెలియక వాళ్ళు నేర్పరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్స్ని అడుగురి, వాళ్ళకి ఆధార్ కార్డ్ ఎట్లా అప్లై చేయాలో తెలియదు, దాని తర్వాత పాన్ కార్డ్ ఎట్లా అప్లై చేయాలో తెలియదు. ఇంకా ముఖ్యంగా ఇప్పుడు ఆర్టీఓ ఆఫీసర్ దగ్గరకు పోయి అసలు మనకి చాలామందికి ఆర్టీఓ రూల్స్ తెలియదు, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తే కదా తెలిసేది. అసలు మనకి అందరికీ ఆర్టీఓ రూల్స్ ఇట్లుంటాయి. సో దానికి ఏం చెప్ప, జస్ట్ బ్రోకర్ గాడికి పైసలు ఇచ్చేస్తే పనులు అయిపోతాయి బస్. అది ఆడే ఫామ్స్ ఫిలప్ చేస్తాడు, ఆడే అన్నీ చేస్తాడు, మనం జస్ట్ సంతకం పెట్టమంటాడు, పైసలు కట్టేయమంటాడు, కలాస్ అయిపోతుంది, మనకి లైసెన్స్ వస్తుంది, ఆర్సీ వస్తుంది, అన్నీ వచ్చేస్తాయి. టీచర్స్కి పాన్ కార్డ్ ఎట్లా అప్లై చేయాలో తెలియదు, ఆధార్ కార్డ్ ఎట్లా అప్లై చేయాలో, ఆన్లైన్ ఫామ్స్ ఎట్లా ఫిల్ చేయాలో తెలియదు, ఎట్లా అప్లై చేయాలో తెలియదు. చాలామంది ఇప్పుడు కంప్యూటర్ కోర్స్ తీసుకుంటారు, కానీ కంప్యూటర్ గురించి పూర్తి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అల్గారిథం చదువుతారు, సి కోడింగ్ అంటారు, జావా అంటారు, పైథాన్ అంటారు, ఓ పుస్తకాల మీద రాస్తారు. కానీ యాక్చువల్గా కోడింగ్ నేర్చుకోరు. అసలు కంప్యూటర్ కోర్స్ ఏంటికి వేసారో వాళ్ళకి అర్థం కాదు. కంప్యూటర్ కోర్స్ ఏమో చేస్తారు, మంచి డైలీ కాలేజ్కి వస్తారు చేస్తారు, కానీ బయటికి వెళ్ళి వాళ్ళు సొంతంగా వాళ్ళు ఇచ్చి వాళ్ళే ఏం అప్లై చేసుకోరు. ఇప్పుడు వాళ్ళు కంప్యూటర్ కోర్స్ చేస్తారు, ఓకే, కానీ ఒక కంపెనీలో జాబ్ అప్లై చేయాలంటే మళ్ళీ మీ సేవ అవుతారు. వాళ్ళు ఏంటికి మరి కంప్యూటర్ కోర్స్ తీసుకుని మనం అసలు కంప్యూటర్ కోర్స్ తీసుకున్నప్పుడు వాళ్ళు మళ్ళీ మీ సేవ అవుతారంటే వాళ్ళకి జాబ్ వస్తుందని గ్యారంటీ లేదు కదా, రాదు కదా. మరి దీంట్లోనే చేయలేడు, దాంట్లో ఏం పీకుతారు?
కొందరు నాలెడ్జ్ పీపుల్స్ ఉంటారు, వాళ్ళు ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, వాళ్ళకి తెలిసే ఈ ఎడ్యుకేషన్ అంతా స్కాము, సో దీనివల్ల ఏం రాదని కొంతమంది రియలైజ్ అయిన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, వాళ్ళే సొంతంగా పాన్ కార్డు అప్లై చేసుకుంటారు, ఆధార్ కార్డు వాళ్ళే అప్లై చేసుకుంటారు, ఆధార్ కార్డు ఉన్న నేమ్ కూడా వాళ్ళే చేంజ్ చేసుకుంటారు. వాళ్ళకి ఆర్టీఓ రూల్స్ అనేది తెలుస్తాయి కొందరికి. స్టూడెంట్స్లో కొందరు తెలివైన వాళ్ళు, గొర్రెల గురించి నేను మాట్లాడతాను, దాంతోపాటు ఆర్టీఓ రూల్స్ తెలుసు వాళ్ళకి, చాలా విషయాలు తెలుసు ప్రాక్టికల్. ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నారు అనుకుంటున్నావు, బయట తిరుగుట్లా అండ్ యూట్యూబ్లో చూసుట్లా. యూట్యూబ్లో చెప్పేవాడు కూడా అన్ఎడ్యుకేటెడ్ నార్మల్ పీపులే చెప్తారు. చూడు మీరు చూడురి, ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు లైన్ పడతారు. అసలు first of all RTO rules తెలిస్తే మీకు అన్నీ తెలుస్తాయి. సో ఆర్టీఓ రూల్స్ ఫస్ట్ చెప్పేవారు లేరు, అట్లున్నది. రియల్ ఎడ్యుకేషన్కి మనకి స్కామ్ ఎడ్యుకేషన్కి చాలా తేడా ఉన్నది. యాక్చువల్గా మనకి ఎడ్యుకేషన్ అంటే దేనికి, మనం ఎడ్యుకేట్ కావాలా. ఎడ్యుకేట్ ఎందుకు కావాలంటే ఎడ్యుకేషన్ అంటే ఏంది, ఎడ్యుకేట్ కావాల పర్సన్స్. ఎందుకు ఎడ్యుకేట్ కావాలంటే బయట ఏ విధంగా బతకాలా నేర్పాలి. ఇదంతా ఇక్కడ స్కూళ్ళలోనే నేర్పాలి, బయట ఏ విధంగా బతకాలో నేర్పాలా, అండ్ బయట ఏది యూజ్ఫుల్ ఉన్నది, బయట ఏం జాబ్ రావాలన్నా ఏం రావాలన్నా స్కూల్లో ఏం నేర్చుకోవాలనేది స్కూల్లో టీచర్స్ నేర్పాలి. అది పాతకాలం టీచర్స్ ఉంటే నడది, కొత్త టెక్నాలజీ తెలిసిన వాళ్ళు ఉంటేనే నడుస్తుంది. అండ్ బయట జాబ్స్ రావాలంటే ఏది ఇంపార్టెంట్, బయట జాబ్స్ రావాలంటే ఏం నేర్చుకోవాలి, అది నేర్పాలి. అది నేర్పరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి రాదు, ఏం నేర్పుతారా. బయట టెక్నాలజీ ఏమో చాలా అప్డేట్ ఉన్నది, ఈడనేమో అవే పుస్తకాలు చదువుతారు. పోరాళ్ళు స్కూల్కి పోతారు, పొద్దున్న లేస్తారు స్కూల్కి పోతారు, సాయంత్రం వస్తారు, తిరుగుతారు. అసలు వాళ్ళకి ఏం చదువుకుంటారు వాళ్ళకి అర్థం కాదు. సర్టెన్ 20-25 ఇయర్స్ వచ్చిన వాళ్ళకి ఏం చదువుకున్నానో ఏమో, చదువుకుంటారు చదువుకుంటారు, బట్టి పడుతారు, నేర్చుకుంటారు. కొందరు ఉంటారు క్లారిటీ ఉన్న వాళ్ళు జాబ్ పొందుతారు. వాళ్ళు ఏదైతే బయట యూజ్ఫుల్ ఉంది, ఇప్పుడు ఎంబీబీఎస్ చేసినాం అనుకో, డాక్టర్కి సంబంధించిన డాక్టర్ అవుతావు, దాంతో నీకు అందులో జాబ్ వస్తుంది, ఏదో శాలరీ జాబ్ వేసుకుంటా. డబ్బు ఉన్నోడు ఏం చేస్తాడు, డబ్బు అధికంగా ఉన్నోడు ఏం చేస్తాడు తెలుసా, వాడు ఒక హాస్పిటల్ కడతాడు. హాస్పిటల్ కట్టి దాంట్లో డాక్టర్స్ అందరు ఏవైతే ఎంబీబీఎస్ చేసారో వాళ్ళందరికీ అందులో జాబ్స్ ఇస్తాడు. ఇది హాస్పిటల్, మీరు ఇందులో జాబ్ చేయండి. సో అప్పుడు వాడు బిల్డింగ్ కడతాడు కదా, వాడు హాస్పిటల్ కడతాడు కదా, వాడికి లాభం ఉంటుంది. అట్లా ఇట్లా బతుకుతారు. ఇట్లున్నది బయట పరిస్థితి. యాక్చువల్గా ఎడ్యుకేషన్ అనేది చైనా ఎడ్యుకేషన్కి మన ఎడ్యుకేషన్కి చాలా డిఫరెన్స్ ఉన్నాయి. సనాతన ధర్మం ఆ కాలంలో చాలా ఏళ్ళ కాలంలో ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ ఉండే మనకి. ప్రాక్టికల్గా ఏదైతే యూస్ఫుల్ ఉన్నదో అదే నేర్పేవాళ్ళు. ఎట్లా బయట ఎట్లా సర్వైవ్ కావాలో గది నేర్పేవాళ్ళు. ఇప్పుడు డబ్బు అంటే ఏంది, బిజినెస్ అయిపోయింది. ఎడ్యుకేషన్ బిజినెస్ అయిపోయింది అంతే. దానివల్ల వీళ్ళకి ఏం ఒడిచేది లేదు. ఏదో సిటీలో చదువుతున్నామని ఒక ఫీల్ తప్ప వీళ్ళు రియల్ ఎడ్యుకేట్ అవుతారు, స్కిల్స్ మారతలేవు, ఫేర్గా మాట్లాడే దమ్ము లేదు, ఎదురెదురు డైరెక్ట్ మాట్లాడే లాంగ్వేజ్ పర్ఫెక్ట్ మాట. ముఖ్యంగా లాంగ్వేజ్ అంటున్నా, చదువుకునేటోడికి సరిగ్గా ఇంగ్లీష్ వస్తలేదు, ఒకటి లాంగ్వేజ్ను బట్టి పడుతుండు, తెలుగు సరిగ్గా వస్తలేదు, ఇంగ్లీష్ సరిగ్గా వస్తలేదు, ఇంక హిందీ అయితే నీ అవ్వ అస్సలు వస్తలేదు. కానీ బీచ్లలో చూడిపోరి నార్మల్గా ఏదో దొరికింది దొరికినట్టు తినుకుంటూ బతికే వాళ్ళని చూడు, వాళ్ళకి అన్ని లాంగ్వేజెస్ వస్తాయి. లైక్ ఇంగ్లీష్ మాట్లాడతారు పర్ఫెక్ట్గా, స్పానిష్, చాలా కంట్రీస్ నుంచి ఇప్పుడు వస్తారు కదా బీచ్కి, వాళ్ళతోటి కమ్యూనికేట్ అయ్యి వాళ్ళన్నీ నేర్చుకుంటారు. అది కదా రియల్ ఎడ్యుకేషన్ అంటే. రియల్గా చదువుకునే వాడికి రాదు, ఇంగ్లీష్ రాదు, తెలుగు పర్ఫెక్ట్ రాదు, సాంస్క్రిట్ అంటే సాంస్క్రిట్ ఏదో అది కూడా సరిగ్గా రాదు, హిందీ రానే రాదు. అట్లున్నది రియల్ ఎడ్యుకేషన్. రియల్ పీపుల్స్ ఇప్పుడు కొందరు ఉంటారు నాలెడ్జ్ పీపుల్, వాళ్ళకి తెలుసు ఇది ఎడ్యుకేషన్ అంత స్కాము, సో దీనివల్ల మనకి ఏం ఒరిగేది లేదు, జస్ట్ ఇక్కడ నుంచి మనం ఎస్కేప్ అయితే లైఫ్లో సెటిల్ అవుతామనే వాళ్ళు 10thలోనే ఎస్కేప్ అవుతారు, ఇంటర్లో ఎస్కేప్ అవుతారు, డిగ్రీ చదివేటప్పుడు ఎస్కేప్ అయ్యి వాళ్ళ దారి వాళ్ళు ఎత్తుకుంటారు. లైక్ వాళ్ళు జాబ్ బిజినెస్లోనే దిగుతారు, లేకుంటే బిజినెస్లో దిగుతారు, లేకుంటే ఏదైనా చిన్న జాబ్ ఏదైనా ఒక జాబ్ వేసుకుని అందులో వచ్చిన డబ్బు అంతా సేవ్ చేసుకుని ఒక బిజినెస్ పెడతారు. లైక్ కంపెనీస్ చాలామంది అట్లనే ఉన్నారు, లేకుంటే దందా చాలా చేస్తారు, ఇట్లున్నారు. ఈ ఎడ్యుకేషన్ స్కామ్ నుంచి బయటపడ్డ వాళ్ళు ఎదిగిర్రు, ఎదుగుతారు, అసంటోళ్ళు ఎదుగుతారు. ఓకే, అంటే కొత్త స్టార్టప్ స్టార్ట్ చేయడం వీళ్ళు యూజ్ చేసుకుంటే నాలెడ్జ్ పీపుల్ పర్సన్స్ ఏం చేస్తారు తెలుసా, ఇదంతా మన స్కామ్ రా, స్కూల్లో మనకి ఏం నేర్పియరు, ఇంటర్లో నేర్పియరు, బీటెక్లో బెబ్బే, అండ్ డిగ్రీలో కూడా వస్తుంది, ఆ పీజీ చేసినా లాభం లేదు, ఏమో ఏదో ఈ వేస్ట్, ఇదంతా కథ కార్ఖాన వేస్ట్. సో మనం చదువుకుందాం జస్ట్ బయట ఏం చాలా ఇంపార్టెంట్ అంటే ప్రజలకు ఏదైతే అవసరం ఉందో దానికి సంబంధించి రియల్గా చదువుకొని దానికి అంటే యూట్యూబ్లో అన్నా లేకుంటే బయట పుస్తకాలన్నా తీసుకొని రియల్ ఎడ్యుకేషన్ లేక రియల్ కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకొని ఆ విధంగా నేర్చుకొని అప్పుడు ఒక స్టార్టప్ స్టార్ట్ చేద్దాం. అది అంటే ప్రజలందరికీ ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఒక అప్లికేషన్ డిజైన్ చేయాలి ఎంటర్టైన్మెంట్కి సంబంధించింది. అట్లా వచ్చింది ఇన్స్టాగ్రామ్.
అట్లా వచ్చింది ఫేస్బుక్, యూట్యూబ్. ప్రతి ఒక్కడు అదే చూస్తారు. అదంతా ఎవరు మన ఇండియన్స్ కాదు కదా, అమెరికా వాళ్ళే కదా. గట్లా గట్లా రియల్గా నేర్చుకున్న వాళ్ళు సర్వైవ్ అవ్వగలుగుతారు. ఎడ్యుకేషన్ స్కామ్లో ఇరుక్కున్న వాళ్ళు అట్లనే వెళ్ళిపోతారు. చివరికి వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోతుంది కానీ జాబ్ దొరకదు వాళ్ళకి, దొరకదు. చదువుతుర్రు, దొరకదు. చాలామంది మన ఇండియాలో చదువుకొని ఫారెన్ వెళ్ళిపోయి ఆడ మాస్టర్స్ కంప్లీట్ చేసుకొని ఆడ ఏదైనా సాఫ్ట్వేర్ ఏదో జాబ్ చేస్తారు, అట్లున్నారు. అట్లా చేసుకుంటే కూడా మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రజలకి ఎవరికైనా ఎందులో డబ్బు ఎక్కువ వస్తుందో దాంట్లోకి దిగుతారు ఎవరైనా అంతే. సో నేను చెప్పేది ఏంటంటే, మన సనాతన ధర్మం చాలా ఏళ్ళ నుంచి ఉన్న ఎడ్యుకేషన్ వేరే, అప్పుడు ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ ఉండే, ఇప్పుడు లేదు ప్రాక్టికల్ ఎడ్యుకేషన్. ఇది మార్క్స్ ఎడ్యుకేషన్, బిజినెస్ ఎడ్యుకేషన్. ఇది చైనాలో టెక్నాలజీ యూజ్ చేసుకుంటే చాలా డెవలప్ అవుతున్నాయి. ఓకే, అది మన శక్తి ఏది, అది మనని మించి ముందుకు పోయింది, మనం దాన్ని మించి ముందుకు వెళ్ళాలి, అది మన గోల్. అది శత్రువ లంఘన దేని దానికి సమాధానం ఇవ్వాలి, కానీ దానికంటే టెక్నాలజీ మనకి ముందు వెళ్ళాలంటే మనం ఏం చేయాలి, అన్నీ నేర్చుకోవాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ అయి ఉండాలి. కానీ వాడేమన్నాడు వీడేమన్నాడు ఇవి నేర్చుకోవద్దు మనం. అట్లా అనుకుంటే కూర్చుంటే ఎదగం, గానే ఉంటాం, ఎప్పటికీ ఎదగం రాబాయ్. నేను అనేది ఏం తెలుసా, రియల్ ఎడ్యుకేషన్ అంటే మనకి చిన్న స్కూల్లో ఇప్పుడు మొక్కే వంగని మానే వంగుని అంటారు కదా, అదే చిన్నప్పుడే అన్నీ నేర్పుకుంటూ వస్తే పిల్లలకి వాళ్ళు పెద్ద పెరిగినా కూడా కరెక్ట్ ఉంటారు. ఇప్పుడు 18 లోపట్లనే అన్నీ నేర్పితే వాళ్ళు అన్నిట్లో పర్ఫెక్ట్ ఉంటారు. సో అన్నీ ఇప్పుడు లాయర్కి ఏం లాల ఏముంటుందో అవన్నీ సెక్షన్స్ లైక్ 18 లోపల ఇలాంటి తప్పులు చేయొద్దు, అలాంటివన్నీ సెక్షన్స్ స్కూల్ పిల్లలకి అందరికీ నేర్పితే వాళ్ళు అలాంటి తప్పులు చేయరు. టీనేజ్లో ఉంటారు కాబట్టి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి, సో అసలు టైంలో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి కాబట్టి, సో అలాంటి ఆలోచనకి ఎడిక్ట్ అవ్వద్దు. సో దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా కేసులు ప్రాబ్లం క్రియేట్ అయితే లైఫ్లో స్పాయిల్ అయితే అవన్నీ చెప్పాలా, టీచర్స్ చెప్పాలా, ఏం కాదు చెప్పాలా, అన్నీ చెప్పాలా. దాంతోపాటు మీరే సొంతంగా అన్నీ అప్లై చేయాలి, ఆన్లైన్లో మీరు అప్లై చేయాలి, అన్నీ ప్రాక్టికల్గా నేర్పితే చేస్తారు, ఎవరైనా చేస్తారు. గది రియల్ ఎడ్యుకేషన్. రియల్ ఎడ్యుకేషన్ కావాలి ఇండియాకి, మార్క్స్ ఎడ్యుకేషన్ కాదు. అది అన్నిటికంటే పెద్ద జోకు.
స్టూడెంట్స్ అందరికీ రియల్ ఎడ్యుకేషన్ ఇచ్చిన అనుకో, వీళ్ళందరూ క్వశ్చన్ చేస్తారు కదా రాజకీయ నాయకులని, పెద్ద పెద్ద ఆఫీసర్స్ని, ఎవరైతే తప్పు స్కామ్ చేసుకుంటే వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ క్వశ్చన్ చేస్తారని ఆ రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరూ కావాలని స్టూడెంట్స్ అందరినీ ఈ ఎడ్యుకేషన్ స్కామ్లకు నూకుతురు. గంతే గదే. సో నేను చెప్పింది కరెక్ట్ కదా? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ అండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొకటి తప్పితే మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. రియల్ ఎడ్యుకేషన్ నేర్చుకున్నవాడు, ఎడ్యుకేట్ అయిన వాడే సక్సెస్ అవుతాడు. మార్క్స్ కోసం బట్టి పట్టుకుని బతికేవాడు ఎప్పటికి సక్సెస్ కాడు. వాడి ఎడ్యుకేషన్ అయిపోయినాక వాడికి అర్థమైతే ఇన్ని సంవత్సరాలు మన జీవితం నాశనం అయిపోయిందని అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు అర్థమైతే ఏం లాభం వస్తుంది? ఏడన్నా 1000 గవర్నమెంట్ జాబ్కి 10 లక్షల మంది పోటీ పడితే మిగతా మంది సంకనాకు కూర్చోవాలా. అందుకే మన ఇండియాకి చాలా ఇండస్ట్రీలు, చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్లు, చాలా పనులు జరిగినాక అందరికి ఉద్యోగాలు దొరుకుతాయి. అప్పుడు అందరూ సర్వే కాగలుగుతారు. రియల్ ఎడ్యుకేషన్ కావాలి మన ఇండియాకి, మార్క్స్ ఎడ్యుకేషన్ కాదు. అప్పటిదాకా ఎవడికి జాబ్, ఎవడు ఎదగడు, ఎవడు ఎదగడు. ఎవడైతే తొందరగా రియలైజ్ అవుతాడో వాడు కొత్త స్టార్టప్ స్టార్ట్ చేయడం, లేదంటే బిజినెస్ చేయడం, ఏదో చేయడం జరుగుతుంది. పిసోడు మళ్ళీ ఇరుక్కపోతాడు ఎడ్యుకేషన్ స్కామ్లో.